సికింద్రాబాద్ చరిత్ర చెరిపేస్తే ఊరుకునేది లేదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సికింద్రాబాద్ అస్తిత్వం మీద సాంస్కృతిక వైభవం, సంస్కృతిపై దెబ్బ కొట్టేలా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. కాలక్రమేణా నగరం విస్తరించిందని, పేర్లు మార్చే అధికారం మీకు ఎవరు ఇచ్చారని తలసాని ప్రశ్నించారు. ఎవరిని సంప్రదించకుండా డీలిమిటేషన్ ఎలా చేస్తారంటూ ఆయన నిలదీశారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల పదిహేడున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్యారడైజ్ గాంధీ విగ్రహం వరకు శాంతి యాత్ర చేపడతామన్నారు తలసాని.
పరిస్థితుల్లో సికింద్రాబాద్ ని జిల్లా చేయాలి, సికింద్రాబాద్ కార్పొరేషన్ చేయాలని మా ప్రధానమైనటువంటి డిమాండ్కు మీరు దిగి రాకపోతే మాత్రం మేము ఒకవేళ మీరు దిగి రాకపోతే మిమ్మల్ని దించేస్తాం బిడ్డ, జాగ్రత్త. సికింద్రాబాద్లో మరి రేపు జరగబోయేది కూడా మీరు ఎలక్షన్లలో సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. ఇది నేను ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి సాక్షిగా, మీడియా సాక్షిగా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా ఆ కార్యక్రమంలో ఎవరైనా రావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా రావచ్చు, స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా రావచ్చు, వాలంటరీగా ఉన్నటువంటి ఎవరైనా రావచ్చు అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, తర్వాతనే రాజకీయ పార్టీ.